Anjaneya Dandakam, Anjaneya Dandakam. శ్రేయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం బటంచున్ ప్రభాతంబు సాయంత్రమున్ నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం బొక్కటింజేయ నోహించి నీ మూర్తి గావించి నీ సుందరం బెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నే గొల్చెదన్. నీ కటాక్షంబునన్ జూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే. అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంతవాడన్ దయాశాలివై జూచియున్ దాతవై బ్రోచియున్ దగ్గరన్ నిల్చియున్ దొల్లి సుగ్రీవుకున్ మంత్రివై స్వామి కార్యార్థమై ఏగి శ్రీరామ సౌమిత్రులం జూచి వారిన్ విచారించి సర్వేషు భూజించి యబ్భానుజుంబంటుగావించి యవ్వాలిని జంపించి కాకుత్సతిలకున్ దయా దృష్టి వీక్షించి కిష్కింధకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియున్ లంకిణిం జంపియున్ లంకనుంగాల్చియున్ యభూమిజం జూచి యానందముప్పొంగి యాయుంగరం విచ్చి యారత్నముందెచ్చి శ్రీరామునకున్నిచ్చి సంతోషముంజేసి సుగ్రీవునిన్ యంగదున్ జాంబవంతు వీరాధులంగూడి యాసేతువుందాటి వానరుల్ మూకలై పెన్మూకలై దైత్యులన్ దృంచగా రావణుండంత కాలాగ్ని రుద్రుండుగా కోరి బ్రహ్మాండమైనట్టి యాశక్తినిన్వైచి యాలక్షనున్మూర్ఛ నొందింపగా నప్పుడే పోయి సంజీవినిందెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులన్ వీరులంబోర శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ జంపగా నంత లోకంబులానందమయ్యుండ నవ్వేళనున్ విభీషణున్ వేడుకన్ దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామాదేవి నిందెచ్చి శ్రీరాముతో చేర్చి ఎంతన్న యోధ్యాపురింజొచ్చి పట్టాభిషేకంబు సంభ్రంభమయ్యున్న నీకన్న నాకెవ్వరుంగూర్మి లేరంచు మన్నించినన్ శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనల్ చేసితి పాపముల్ బాయునే భయములున్ దీరునే భాగ్యముల్ గల్గునే సకల సామ్రాజ్యముల్ గలుగు సంపత్తులున్ కల్గునో. వానరాకారయో భక్త మందార యో పుణ్య సంచార యో ధీర యో వీర నీవే సమస్తంబు నీవే మహాఫలముగా విలసి యాతారక బ్రహ్మ మంత్రంబు సంధానమున్ చేయుచు స్థిరమ్ముగన్ వజ్రదేహంబునుందాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపూతమైన ఎప్పుడున్ తప్పకన్ తలతునా జిహ్వయందుండిన్ నీ దీర్ఘదేహము త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబునన్ రౌద్ర నీజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార శబ్దంబులన్ క్రూర కర్మగ్రహ భూత ప్రేతంబులన్ బెన్ పిశాచంబులన్ శాకిని ఢాకిని మోహినీత్యాదులన్ గాలిదయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నేలంబడంగొట్టి నీ ముష్టిగాథంబులన్ బహుదండంబులన్ రోమఖండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై నీవు బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునుంజూచి రారా నా ముద్దు నరసింహయంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామియో నన్నేలు నా స్వామియో ఆంజనేయ నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వ్రతపూర్ణహారి నమస్తే నమో వాయుపుత్ర నమస్తే నమో నమః.